అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మదనపల్లిలో భారీ సభ నిర్వహణ. అర్ధరాత్రి 12:33 జెండాను ఆవిష్కరించి దేశభక్తిని చాటిన ఎమ్మెల్యే షాజహాన్. స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ సభ్యులు. నీటిపై తేలాడుతూ జాతీయ జెండాను ప్రదర్శన. జల ఆసనం వేసి జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటిన పుంగనూరు వాసులు. మార్పూరి శశిధర్రావు జనసేన నేత రామాంజనేయులకు జన్మదినం సందర్భంగా కేక్ కోసి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణంలో స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పలు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో జెండాను ఆవిష్కరించిన తన దేశభక్తిని చాటుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మదనపల్లి పట్టణంలోని జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా జెండాను ఆవిష్కరించి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బడే మక్కాలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ఆకాశంలోకి పావురాలు ఎగరవేసి తన దేశభక్తిని జరుపుకున్నారు. స్థానిక బెంగళూరు రోడ్లోని ఈద్గాలో ముస్లిం మత గురువులతో కలిసి జెండాను ఆవిష్కరించారు. బీటీ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని జెండాను ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన ఆగస్టు 15 వేడుకలలో municipal chairperson Manojareddy, municipal commissioner ప్రమీలతో కలిసి జెండాను ఆవిష్కరించి శుభాకాంక్షలు అందజేశారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ రెడ్డమ్మ వెలుగుచంద్ర, ఎంపీడీఓ భానుప్రసాద్తో కలిసి జెండాను ఆవిష్కరించారు. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల, మహిళల డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ అధ్యాపకులతో కలిసి జెండా ఆవిష్కరణ విద్యార్థులకు శుభాకాంక్షలు అందజేశారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి అధికారులతో కలిసి జెండాను ఆవిష్కరించిన అనంతరం ఉద్యోగులకు ఆగస్టు 15 ప్రశంసా పత్రాలను అందించారు. విజయభారతి పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా విద్యార్థులతో కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశం గర్వించేలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించామన్న సంతృప్తిని మిగిల్చేలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను 14వ తేదీ అర్ధరాత్రి నిర్వహించిన తమ దేశభక్తిని చాటుకున్న మదనపల్లె ప్రజల సహకారాన్ని మరువలేనివని గుర్తు చేశారు. భావితరాలు గుర్తుండేలా ఎంతో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేసి పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందేలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో అత్యంత వైభవంగా అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని, మదనపల్లె పట్టణంలో సంతగేట్లో టమాటా మార్కెట్ వద్ద అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Velugu Reddamma Chandra, municipal commissioner Pramila, municipal chairperson Manojareddy, ZP high school ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు సురేందర్ రెడ్డి, కౌన్సిలర్లు కరీముల్లా, శివయ్య, శంషీర్, పులి స్వరూప్, కౌన్సిలర్ తులసి, Imtiaz, municipal vice chairman Noor Assam, Venu, Divyabharathi విద్యా సంస్థల అధినేత సేతు, జనసేన పార్టీ నాయకులు రామాంజనేయులు, మల్లికార్జున నాయుడు, బిల్డర్ రామకృష్ణ, రఘుపతి నాయుడు, జీవి నాయుడు, చిప్పిలి గురు యాదవ్, ఈశ్వరమ్మ కాలనీ చంద్రశేఖర్ నాయుడు, నిస్సర్ అహ్మద్, సికిందర్, మాజీ జెడ్పీటీసీ రంగప్ప, వేంపల్లి సోమశేఖర్ నాయుడు, గాంధీపురం నారాయణ, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, బాలమాలి శేఖర్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం ఉన్న ఉపాధ్యాయులందరికీ, పిల్లలందరికీ, నాన్ టీచింగ్ స్టాఫ్కి, పేరెంట్స్కి, నాతో విచ్చేసిన నాయకులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం ముందు కార్యక్రమం ముందు నడుద్దామని తెలియజేస్తున్నాం. Thank you.
August 15 బాగా ఆనందంగా ఇంకా జరుపుకోవాలా. నిన్న సీతన్న ఏదైతే మన టిప్పు సుల్తాన్ కాంపౌండ్ లో 5,000 మందితో ఒక పెద్ద కార్యక్రమం సాయంత్రం 8 గంటల నుంచి రాత్రి 1 గంట వరకు కార్యక్రమం చేయడానికి ముఖ్య కన్వీనర్ గా అన్ని విధాలుగా ఆ కార్యక్రమం చేశారంటే సేతన్న దాంట్లో ఒకరు ముఖ్యమైన ఆయనే పనిచేశారు. పూర్తిగా ఆయనే బాధ్యత తీసుకున్నారు. నేను మా సేతన్న గారికి ఆ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా బాగా కార్యక్రమం చేశారు. ముఖ్యంగా నిన్న కార్యక్రమం ఎంత బాగుండిందంటే ఒక పండుగ వాతావరణం ఉండింది. ఆ వాతావరణంలో ప్రతి ఒక్కరు ఆనందించారు.
సూపరింటెండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, ఆర్ఎంఓ గారికి, అందరి డాక్టర్స్కి, నర్సెస్కి, మిగతా స్టాఫ్కి అందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ మా మున్సిపాలిటీ క్లినిక్కి పనిచేస్తున్న శానిటేషన్ వాళ్లకు, ప్రతి ఒక్కరికి, సెక్యూరిటీకి అందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేవుడు మనకు ఇటువంటి స్వాతంత్ర దినోత్సవాన్ని మరిన్ని జరుపుకోవాలా, మన దేశం కోసం, దేశ విలువ కోసం సమగ్రంగా పనిచేయాలా. మీరు హాస్పిటల్స్ అంటే మీరు ఏదైతే సేవ చేస్తారో అది మానవ సేవ. ఆ సేవకు ఎక్కడ కూడా కానీ దానికి ఫుల్ స్టాప్ లేదు. దానికి ఏమాత్రం ఒక పేషెంట్ వచ్చి ఎంతో బాధతో వస్తారు, నేను ఒక్కసారి అతనికి మంచిగా మాట్లాడి అతనికి ఆ ఉన్న జబ్బుకు నయం చేస్తే మీకు దేవుని తర్వాత మీకే స్థానం ఉంటుంది. దయచేసి మనం ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు
తెల్లవారు నుంచి ఇంటి నుంచి బయట వచ్చే రోజులు బయట రాలేకపోయారు. బయట వస్తే అరెస్ట్ చేసేవారు. అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇళ్ళకి వస్తారో లేదో తెలియదు. వాళ్ళని తీసుకువెళ్తే ఎక్కడెక్కడ అండమాన్, మీకు తెలుసా అండమాన్లో ఏం వాడు ఉంటుంది?
అండమాన్ జైల్లో ఏం వాటర్ ఉంటుంది తెలుసా? సాల్ట్ వాటర్, బ్లాక్ వాటర్ అంటారు. ఆ నీళ్ళల్లో తాగలేము, ఉండలేము. అక్కడ వచ్చి రాళ్ళు ఉంటాయి. ఒక రాయి తీసి ఇక్కడ చుట్టూ రాళ్ళు ఉంటాయి. ఒక రాయి తీసి మనుషులకు లోపల తోసేసి రాతితో మళ్ళీ క్లోజ్ చేసేస్తారు. మనిషి లోపలనే ఉండి అక్కడే చనిపోయేవాడు. అక్కడే వాళ్ళకు ఆ ఎముకలు మిగిలేదు. ఆ విధంగా ఎంతో కొన్ని వేల మంది అండమాన్ జైల్లో చనిపోవడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను, మన దేశ విలువలు పెంచుతూ మీరు ఇంత ఆదర్శంగా చదవాలా, రేపు ఇంకా ఆదర్శంగా మీరు అందరూ నడవాలా, రేపు దేశ విలువలు పెంచుతూ మనమందరం దేశ సమగ్రత కోసం, ఈ దేశం కోసం నిరంతరం మనం ఫస్ట్ మనకు ఏమి మన దేశం, ఆ విధంగా మనం అందరం కలిసి ముందు నడవాలని చెప్పి సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి ఈరోజు మన అందరి బాధ్యత ప్రతి ఆఫీస్లో, ప్రతి పెద్ద స్కూల్లో, ప్రతి వాడలో మనం జాతీయ జెండాను మనము ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి చాలా బాధ్యతగా దేశభక్తిని చాటుకునే సందర్భం ఇది. ప్రతి ఒక్కరూ ఇంకా బాధ్యత పెంచుకొని ఇంకా మనం దేశం కోసం, దేశ విలువల కోసం, దేశ ఖ్యాతి కోసం పనిచేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి సవినయంగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, ఈరోజు స్వాతంత్రంగా మనం స్వేచ్ఛగా ఉన్నామంటే ఎంతో మహనీయుల త్యాగఫలము, ఎన్నో పోరాటాలు చేసి ఈరోజు మనకి ఇవ్వడం జరిగింది. వారిని స్మరించుకుంటూ ఈరోజు మనమందరము దేశమంతటా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దేశం పట్ల గౌరవంగా, దేశభక్తితో మనమందరం జాతి మత అతీతగా ప్రతి ఒక్కరూ ముందుకు పోయే విధంగా నడుచుకోవాలని, దేశం భక్తితో ఉండాలంటే ప్రజల ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డలతో సహా ప్రతి ఒక్కరికి దేశం గురించి గొప్పని చాటే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా దేశంలో జరుగుతున్న మత కల్లోలు కావచ్చు, వాటన్నిటిని ఫుల్ స్టాప్ పెట్టాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతగా
उनसे मेल मिलाप रखिए। ये आपके गांव को, आपके मोहल्ले को, आपकी गली को मजबूत करेगा। अगर आप ये भी नहीं कर सके तो समझिए कि हम हिंदुस्तान के बाशिंदे नहीं। पड़ोसी के घर में आए, पड़ोसी का घर वाला कितने दिन रहेगा, जब तक किराया देगा जब तक रहेगा, जिस दिन किराया ना देगा उसको धक्के मार के निकाल देगा। बस यही हालत हो जाएगी। आज मैं ये चाह रहा हूँ, आप हिंदुस्तान के बाशिंदे हैं, 550 साल आपने हिंदुस्तान को राज किया है, हिंदुस्तान की मुस्तकबिल को बनाया है।
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం భాగంగా రేపు తెల్లవారి 8:30 గంటలకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రజలకు అంకితం చేస్తూ, ప్రజలకు చాలా తక్కువ డబ్బుతో వాళ్ళకు ఎక్కడ తెల్లవారు లేస్తే మధ్యాహ్నం భోజనం కానీ వాళ్ళకు అంత వసతి కల్పించి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం వాస్తవానికి బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు ఆదుకున్నట్లే. మరొకసారి ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తన ఉనికి చాటుకుంటూ పేదల మనిషిగా మరొక్కసారి ఆయన స్ఫూర్తి నింపారని తెలియజేస్తూ రేపు తెల్లవారి 8:30 గంటలకు అన్నా క్యాంటీన్ అందరూ ఓపెనింగ్కి రావాలని చెప్పేసి ఆయన కోరుతున్నాను.
మున్సిపల్ ఆఫీస్లో జెండా ఆవిష్కరణకి చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం రేపటి అంటే ఈ రోజున ఆనరబుల్ సీఎం గారు ఈ అన్నా క్యాంటీన్స్ అనేది ఇనాగ్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. రేపటి నుంచి మనకి బ్రేక్ఫాస్ట్తో మన టౌన్లో, మన జిల్లాలో, మన టౌన్లో 2 అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. అన్నా క్యాంటీన్స్ 2 కూడా రేపు గౌరవ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు, గౌరవ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఇది స్టార్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
వాసులకు అందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ మెగా స్వరూప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జెండాను ఆవిష్కరించిన అనంతరం గాంధీజీ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి నివాళులు అర్పించారు. మదనపల్లి డివిజన్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేశారు.
శుభదినం, నమస్కారం. ఈరోజు all citizens of the India మనం 78th Independence Day celebrate చేసుకుంటున్నాం. సో ఈ సంవత్సరం ఒక ముఖ్య థీమ్ వికసిత్ భారత్, అంటే డెవలప్డ్ ఇండియా. మన ఆనరబుల్ పిఎం గారి సందేశం అండ్ ఆల్ the citizens ఒక హోప్స్ అండ్ వాళ్ళ ఆస్పిరేషన్స్ ఏమి అంటే, 2047 సంవత్సరం ఎప్పుడైతే భారతదేశం 100th year of independence celebrate చేసుకుంటుందో అప్పుడు India will be the developed country. దాని సైడ్ అండ్ ఆ డైరెక్షన్లోనే మనమందరం కూడా కృషి చేస్తున్నాం. అలానే ఈరోజు ముఖ్యంగా మన ఫ్రీడమ్ ఫైటర్స్, మన ఫోర్ ఫాదర్స్ ఎవరైతే వాళ్ళ లైఫ్ కూడా త్యాగం చేసి మన కంట్రీకి from the colonial world, from the Britishers ఈ ఇండిపెండెన్స్ అన్నది మనకిచ్చారో, దాన్ని మనం మన షోల్డర్స్ మీద ఎంతో రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అన్న ఒక గైడింగ్ లైట్ మనకి ఇచ్చారు. ఎప్పుడైనా ఎటువంటి మన డైలమాస్ కానీ మన డౌట్స్ కానీ ఏమైనా ఉన్నా మనము ఫాలో అవ్వాల్సింది ముఖ్య fundamental law of the country, Constitution of India. ఎటువంటి కాస్ట్, సెక్స్, రిలీజియన్ ఏ భేదభావాలు లేకుండా అందరూ సమానమే అని equality of law and equality before the law అన్న ప్రిన్సిపల్తో జస్టిస్, లిబర్టీ, ఫ్రెటర్నిటీ అన్నీ మనకు అందజేసిన గొప్ప పుస్తకం అది. మనకు మన ఫోర్ ఫాదర్స్ మనకు అందించారు. మన బాధ్యత మన దాన్ని కంటిన్యూ చేస్తూ మన ఫ్యూచర్కి కూడా అది.
మదనపల్లి పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముందస్తు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు స్వతంత్ర దినోత్సవ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా అర్ధరాత్రి 12:30 జెండాను ఎగరవేసి పట్టణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పెట్టింది పేరు మదనపల్లి గడ్డ అని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. జనగణమన పుట్టింది మదనపల్లి పట్టణంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా అని మరొకసారి గుర్తు చేశారు. హోమ్ రూల్ ఉద్యమం దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా బీటీ కళాశాల విద్యార్థులు పాల్గొనడం దేశానికే గర్వకారణమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గత 3 రోజులుగా మదనపల్లి పట్టణంలో 30,000 మంది విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, ప్రజలతో ర్యాలీ నిర్వహించడం సంతోషకరమని తెలిపారు. బ్రిటిష్ పాలనలో దేశ ప్రజలు పడ్డ కష్టాల నుండి స్వాతంత్ర సమరయోధులు పుట్టారని, వారి త్యాగాలతో ఆశయ సాధన నెరవేరిన రోజు 15 ఆగస్టు అని పేర్కొన్నారు. మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి గొప్ప మహనీయుల బాటలో దేశ ప్రజలు నడవాలని ఎమ్మెల్యే ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాదెండ్ల విద్యాసాగర్, జ్ఞానాంబిక అధినేత రాటకొండ గురు ప్రసాద్, విజయభారతి విద్యా సంస్థల అధినేత doctor N Sethu, Nagurvali, Shamsheer, Khaja Moinuddin, Baba Fakruddin, Surender Reddy, fort Lalithamma, Nagarjuna Babu, భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు, 31వ వార్డ్ ఇన్ఛార్జ్ బిల్డర్ రామకృష్ణ, గుర్రం ఆదెప్ప, కోనా భాస్కర్, చిన్నా మహేష్, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, రెడ్డి రాయల్, చెల్లా చలపతి, నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, రామకృష్ణ ఆచారి, జేసీబీ వేణు, హనుమంతు, బాలమణి శేఖర్, శ్రీనివాసులు నాయుడు, రఘునాథ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, తహసీల్దార్ Kajabi, DSP Sardar Kondaiah Naidu, CA Chand Basha, YS Muniratnam, PTM Sivaprasad, Marpuri Varun, Junaid Akbar, Jafar Reddibu, Janasena నేత దారం అనిత, రామాంజనేయులు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పుర ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్న జ్ఞానాంబిక గురన్న గారు, విజయభారతి సేతన్న గారు, వెంకటరెడ్డి సిద్ధార్థ వెంకటరెడ్డి గారు, మళ్ళా విద్యోదయ స్కూల్ సీనన్న గారు, సెవెన్ హిల్స్ రఘునాథ్ రెడ్డి అన్న గారు, గౌతమ్ స్కూల్ లక్ష్మీనారాయణ గారు, వివేకానంద కృష్ణప్ప గారు, ఎస్విఎల్ స్కూల్ ప్రసాద్ గారు, అదేవిధంగా లిటిల్ ఫ్లవర్ రామకృష్ణారెడ్డి గారు, భారతీ జూనియర్ కాలేజ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మదనపల్లి జూనియర్ కాలేజ్ మహేష్ గారు, వశిష్ఠ స్కూల్ గారు, అదేవిధంగా జ్ఞానోదయ ప్రసాద్ గారు, ఆదిత్య దీక్ష మేడం, అదేవిధంగా శ్రీ వికాస్ జూనియర్ కాలేజ్ ప్రసాద్ గారు, అదేవిధంగా మదర్ తెరిసా జనార్దన్ రెడ్డి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాతో కలిసి నిరంతరం పనిచేసిన నాయకులు మన కోళ్లబైలు సీనన్న రెడ్డి రాయల్ మరియు వాళ్ళ టీము, అదేవిధంగా టీచర్స్ యూనియన్ నరసింహులు గారు, అదేవిధంగా వైఎస్ మునిరత్నం గారు, అదేవిధంగా మీడియా అందరూ, మీడియా పర్సన్స్ అందరూ, all education MEOs, police department, అన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇదే కాకుండా నాతో ఉన్న మా పిఎలు, అదేవిధంగా మా తమ్ముడు ఖాజా, అదేవిధంగా ఖాన్ తిరుపాల్, అదేవిధంగా సల్మాన్ వాళ్ళ టీము చాలా ముఖ్యంగా పనిచేసింది. వీళ్ళందరూ చాలా బాధ్యతగా పనిచేస్తారు. ఎక్కడ కూడా మా మదన్న, మన మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్, అదేవిధంగా వేణు, అదేవిధంగా మన పురుషోత్తం, అదేవిధంగా మన రెడ్డి, అందరూ ఎవరెవరు కూడా తక్కువ ఏం లేదు. సహదేవ్ అండ్ టీం, సహదేవ్ కూడా చాలా కష్టపడ్డారు. అదేవిధంగా మన చాలా మంది ఒకరొక పేరు ఒకరు ప్రసాద్, అదేవిధంగా మా ఎక్స్ కౌన్సిలర్ గారు, అన్నగారు, మన ఆయన, ఇంకా చాలా మంది అందరికీ పేరు, పోలీస్ డిపార్ట్మెంటు ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. మీ అందరి సహకారంతో అందరూ ప్రోగ్రాం మనం చేస్తున్నామంటే వాళ్ళే వాళ్ళే వచ్చి అన్నా మేము ఈ కార్యక్రమం ఇది మేము విరాళం ఇస్తాము, మేము ఇంత చేస్తాము అంత చేస్తామని చేశారు. కాకపోతే ఎవరైతే దుమ్ము ఎత్తి పోసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ పని వాళ్ళు చేస్తానే ఉన్నారు. వాళ్ళ జీవితం అట్లే గడిచిపోయింది. వాళ్ళు మంచి చేసే ఆలోచన ఉండదు. ఎత్తి ఎవరోళ్ళ మీద రాళ్ళేసే పనులు చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా దానికి మాత్రం ముఖ్యంగా సహకరించిన మా పీటీఎం శివప్రసాద్ అన్న గారు, అదేవిధంగా ఎంఈఓ ప్రసాద్ గారు, మా మున్సిపల్ కమిషనర్ గారు, డ్వాక్రా సంఘాలు, అదే విధంగా మెప్మాలో ఉన్న టీం అంతా చాలా ముఖ్యంగా ఈరోజు మెయిన్లీ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ లో రెండు టీంలు నేను చెప్తాను, that is the face of the program. ఆ రెండు టీమ్స్, ఒకటి జ్ఞానాంబిక, రెండోది వచ్చింది మేడం ఏదో చెప్పారు కల్చరల్ ఏదది ఈ పిల్లలు ఏ ఏం కల్చరల్ టీం అది? లావణ్య గారు cultural team, Sriveda, this are the face of the program. ఎందుకంటే ప్రోగ్రామ్ లో ఒక కళ రావడం, ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్కరికి అసలు బాగు అని చెప్పేటట్టుగా చేయాలంటే that is called the face of the program. ఇంత బాగా చేసిన వీళ్ళందరికీ చెప్పడానికి పదాలు లేవు. ఈ రోజు వాస్తవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మదనపల్లిలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే మన మదనపల్లి వాసుల ఐక్యత, మన బలం, నా చుట్టూ ఉన్న మా అన్నలందరూ వీళ్ళ సహకారం, వీళ్ళే సర్వస్వం. ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా జరిగిందంటే దానికి కారకులు వీరే. అన్ని విధాలుగా ఈ ఆడిటోరియం కానీ క్యాంపస్ కానీ పూర్తి స్థాయిగా గురన్న జ్ఞానాంబిక కాలేజ్ వాడాము, అక్కడే కూర్చున్నాము, అక్కడే ప్లాన్ చేశాము, అక్కడే.
శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత మార్పురి శశిధర్ రావు, మదనపల్లి జనసేన పార్టీ నేత రామాంజనేయులు జన్మదినాన్ని పురస్కరించుకుని నేడు కృష్ణ కాంప్లెక్స్ ఆవరణంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా కేక్ కోసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో అండగా ఉంటున్న శశిధర్ రావు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని అన్నారు. జనసేన పార్టీ నాయకులు రామాంజనేయులు మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు ఎంతగానో శ్రమించారని, వారు ఇరువురు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు Marpulu Varun, Ganga borewells Ramesh, councillor Nagarjuna Babu, Balamouli Sekhar, Shamsher, Raghupathi Naidu, Erapalli Venkataramana Reddy, JCB Venu, Chinna Mahesh, Nagurvali, senior reporter Adeppa, Harshateju, BT college Venugopal, doctor Reddy Sekhar Reddy, Raj Bhavan Raja పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కలిసి మాతో పనిచేశారు. ఆ రోజు నేను కాంగ్రెస్లో ఉన్నా కూడా కానీ అన్న నాకు చాలా సహకరించారు. నేను అన్న ఇటువంటి ఇంకా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన జరుపుకోవాలా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, సంతోషంగా ఉండాలి. ఏమి ఎప్పుడు మంచి మనిషి సౌమ్యుడు, ఏమి ఎప్పుడు నాతో ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లో 24లో ఉన్నారు. ముందు నుంచి నాకు దాదాపు 35 ఏళ్ళ పరిచయం. అన్న ఇటువంటి జన్మదినాలు ఎన్ని మరిన్ని మరిన్ని జరుపుకోవాలని చెప్పి.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ రాష్ట్ర నాయకులు బండి ఆనంద్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాతీయ జెండాలతో భరతమాత చిత్రపటంతో స్థానిక రామాలయం దగ్గర నుండి ప్రారంభించి నగర ప్రధాన రహదారిలో ఊరేగింపు చేపట్టడం జరిగింది.
దేశభక్తి పాటలతో భారత్ మాతాకీ జై, వందే మాతరం నినాదాలతో ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో BT college retired principal Krishnamurthy, Naradareddy, German Raju, Naveen, Vijay, Bandi Balaji, Suri, Balakrishna, గుణశేఖర్, నాగరాజు, సురేష్, టీడీపీ నాయకులు రాజు, వరుణ్, రెడ్డిశేఖర్, ఎంఆర్పీఎస్ నాయకులు నరేంద్ర, వాసు, బుల్లెట్ షఫీ పెద్ద ఎత్తున యువతి యువకులు పాల్గొన్నారు.
దేశంపై అభిమానం ప్రదర్శించేందుకు జాతి పౌరులు ఉవ్విళ్లూరుతున్న అమోఘమైన గత 3 సంవత్సరాల నుంచి ఈత విన్యాసంలో ఈత కొడుతూ జెండాను తడవనీయకుండా ప్రదర్శనలు చేపట్టిన APJ Abdul Kalam charitable trust Ayub Khan తన దేశాభిమానాన్ని చాటుకున్నారు.
సుదీర్ఘమైన 78 వసంతాలు పూర్తి చేసుకున్నవి. Subrahmanyam retired head master, Ramappa retired panchayat secretary, వయసు 70, A Sandeep secretary digital assistant, Singirigunta తదితరులు జెండాతో జల విన్యాసాలు నిర్వహించారు.
నిమ్మనపల్లి పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులను ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
అనంతరం సర్పంచ్ భర్త మల్లప్ప, ఉప సర్పంచ్ శ్రీరాములు, కార్యదర్శి వెంకటరమణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల సేవలు మరువలేనివని, వారిని సన్మానించడం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు శ్రీరాములు, శ్రీపతి, ఈతకట్టు చంద్రశేఖర్, ప్రదీప్ సింగ్, అప్రోజ్ ఖాన్, కాసిం ఖాన్, పంచాయతీ కార్మికులు మంగళంపేట ఈశ్వర, సూరిబాబు, వెంకటేష్, వెంకటరమణ, రెడ్డప్ప, నాగమ్మ, రెడ్డమ్మ, లక్ష్మీదేవి, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల నందు 78వ స్వాతంత్ర దినోత్సవంను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary పతాక ఆవిష్కరణ చేశారు.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ దినదినాభివృద్ధి చెందుతోందని, విద్యార్థులు వాటిని అందిపుచ్చుకోవాలని ఆయన అన్నారు. ఇండియా అభివృద్ధి చెందుతుందన్న దేశంగా అందరూ చెప్పుకుంటారు, కానీ కంప్యూటర్ యాప్స్లో యూపీఐ మరియు ఆధార్లు చేసిన ప్రభంజనం చెప్పుకోలేదని ఆయన అన్నారు. ప్రపంచ స్థాయిలో ఈ రెండు యాప్లు ప్రభంజనాన్ని సృష్టించాయని చెప్పడంలో అతిశయోక్తి లేదని అన్నారు. మన ఇండియాలో మహిళలకు ప్రత్యేక గౌరవం ఉన్నదని, ప్రతి రంగంలోనూ మహిళలు ఎంతో ముందు ఉన్నారని, సమాజంలో వారికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారని ఆయన అన్నారు. కళాశాల నందు ఎన్సీసీలో మహిళా విభాగంను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని ఎన్సీసీ వారికి తెలిపారు. విద్యార్థులు ప్రపంచ స్థాయిలో ఇంటర్న్షిప్లు చేయాలని, యువత అన్ని రంగాలలోనూ విజయం సాధించాలని ఆయన అన్నారు. తమ కళాశాలలకు ఎంతో మంది అధ్యాపకులు ఇతర రాష్ట్రాల నుంచి మరియు దేశాల నుంచి ఇక్కడకు వచ్చి అధ్యాపకులుగా పనిచేస్తున్నారని, అదేవిధంగా విద్యార్థులు ఇతర దేశాల నుంచి వచ్చి కూడా చదువుతున్నారని ఆయన అన్నారు. కళాశాలను గ్లోబల్ స్థాయికి తీసుకువెళ్లడానికి ఎంతో కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. జపాన్లోని యూనివర్సిటీ ఆఫ్ ఐజు నుంచి ఇద్దరు విద్యార్థులు 2 వారాల పాటు ఇంటర్న్షిప్ చేయడానికి కళాశాలకు విచ్చేశారని, అదేవిధంగా తమ కళాశాల విద్యార్థులు తైవాన్, జపాన్, జర్మనీ మొదలైన దేశాలకు ఇంటర్న్షిప్లు చేయడానికి వెళ్లారని ఆయన అన్నారు. తద్వారా విద్యార్థులకు ప్రపంచ స్థాయి టెక్నాలజీపై అవగాహన పెరుగుతుందని అన్నారు. విద్యార్థులు మరియు అధ్యాపకులు పరిశోధనలో రాణించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల ద్వారకానా ప్రెసిడెంట్, ఆర్ఆర్ఆర్ అకాడమీ కళాశాల principal doctor C Yuvaraj, physical director Damodaran, NCC lieutenant doctor Naveen Kumar, English విభాగాధిపతి doctor Sameena, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.